రౌడీలను పెట్టుకొని పరిపాలన చేయాలని అనుకుంటే, ఇలాంటి దౌర్జన్య పరిస్థితులు చేయాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ లేని విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది, మూట కట్టుకుంటా ఉంది. ఇంత అరాచకమైనటువంటి ఎన్నికలు నేను కూడా ఫ్యాక్షన్ రాజకీయాల్లో ఉన్నా కూడా మన వాళ్ళు బ్రహ్మాండంగా ఎలక్షన్ పోలింగ్ జరుపుకుంటారు. ఈరోజు ఏంటి, మంచి గ్రామాలు అక్కడ ఎక్కడ కూడా ఆ గ్రామాల్లో గొడవలు లేవు, ఒకరికొకరు గొడవ వాళ్ళు లేరు, మంచి ప పచ్చని పొలాలు ఉన్నాయి, ఒకరికొకరు మాట్లాడుకునే వాతావరణం. అదేవిధంగా ముందు పోలింగ్ కంటే ముందు ఏమైపోయింది, పెళ్లి కార్యక్రమంలో ఉంటే ఇండిపెండెంట్ క్యాండిడేట్ మీద వైసీపీ వాళ్ళ మీద దాడి, ఒక యాభై అరవై మంది బండ్లు వేసుకొని రావడం, కొట్టడం, వెళ్ళిపోవడం. కంప్లైంట్ చేసిన ఇరవై నాలుగు గంటల్లో ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ మీద, వేముల రా రామలింగారెడ్డి మీద హేమాద్రి ఉన్నారు. దాడి చేసి హతమార్చాలని చెప్పి వందల మంది వచ్చి గ్రామస్తులు చూస్తుండగానే వెహికల్స్ పగలగొట్టినారు, అద్దాలు పగలగొట్టినారు. రాము కనపడలేదని చెప్పి ఎమ్మెల్సీ ఏ వెహికల్లో ఉన్నారని వెతికి అద్దాలని పగలగొట్టి పెట్రోల్ పోసి కాలుస్తూ ఉంటే దిగినారు బయటికి. దిగుతానే రామలింగారెడ్డిని హత్య చేసేదానికి, వేల్పుల రామును హత్య చేసేదానికి ప్రయత్నం చేసి గ్రామస్తులంతా కూడా ఎంటబడి ఇంట్లోకి తీసుకుపోయి పెడితే ఇంటి చుట్టూ చంపాలని ప్రయత్నం చేసినారు. ఇన్ని అరాచకాలు చేసి ఏం సాధిస్తారని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడుగుతా ఉన్నా, లోకేష్ గారిని, పార్టీ పది కాలాల పాటు ఉండాలంటే రౌడీలను నమ్ముకొని దౌర్జన్యం చేసే పార్టీ నిలబడదు, పతనం తప్పదు. మీరు ఈరోజు వ్యతిరేకత ఉందని భయపడి, ఓటర్లకు భయపడి మీరు ఈ పని చేస్తూ ఉన్నారు. ఓటర్లు ఏదైనా వేస్తే ప్రజాస్వామ్య పద్ధతిలో అక్కడ చూశారు, మహిళలు పోలీసుల కాళ్ళు పట్టుకుంటున్నారు, మమ్మల్ని ఏజెంట్గా కూర్చొనివ్వండి, కాళ్ళు పట్టుకొని బతిమలాడుతూ ఉన్నారు. అరే ఇంతమంది వందల మంది వచ్చి ఊర్లో చుట్టుకొని మొత్తము క్యాప్చర్ చేసి బూతులు నడుపుకుంటా ఉన్నారు. ఈరోజు వైసీపీ నాయకులందరినీ కూడా ఇండ్ల దగ్గర లేకుండా చేసినారు, దాడులు చేసినారు, కర్రలు కట్టెలు పట్టుకొని ఎవరు బయటికి రాకుండా నిలబడినారు. ఇక్కడ పోలింగ్ సజావుగా జరుగుతుందంటే ఇట్లా జరుగుతూ ఉంది జమ్మలమడుగు నియోజకవర్గంలో కానీ, అదేవిధంగా మిగతా ఇదంతా జమ్మలమడుగు నియోజకవర్గం, ఎర్రబల్ల పంచాయతీ, నా నల్గొండ వారిపల్లె పంచ నల్గొండ వారిపల్లె. ఈరోజు ఇక్కడ సర్పంచులు, వైసీపీ నాయకులు మొత్తం అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సర్పంచులు కానీ వీళ్ళందరూ కూడా వీడియోలు కూడా పెడతాం మీకు, లైన్లో నిలబండి ఓటర్లు ఇల్లు.
పట్టుకోండి తలా ఒకటి, తలా ఒకటి పట్టుకోండి, తలా ఒకటి.
జమ్మలమడుగు నియోజకవర్గం నుంచి పోయినటువంటి ముఖ్యమైన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఓటర్లు పోయి లైన్లో నిలబడి సిగ్గుతో తల వంచుకుంటున్నారు ఫోటోలు తీస్తుంటే.
లైన్లో నిలబడి కదా.
మీకు సిగ్గుండ అక్కర్లేదా? ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి దొంగ ఓట్లు వేసుకున్న దానికి కనీసం విలువలు కూడా లేకుండా, ప్రజలు ఏమనుకుంటారో కూడా ఆలోచన లేకుండా ఇంత దుర్మార్గంగా ఎన్నికలు జరిపితే మీరు ఏం సాధిస్తారు? ఏదో జగన్ ఓడగొట్టామని. ఈరోజు నేను చూసా, వైఎస్ కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మాండమైన మెజార్టీతో ప్రజలు పట్టం కట్టేదానికి ఆడ సిద్ధంగా ఉన్నారు. అవన్నీ గమనించే ఈరోజు ఆ రోజు వివేకానంద రెడ్డిని కూడా ఓడగొట్టినప్పుడు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను తీసుకొని, వైసీపీ వాళ్ళని తీసుకొని, ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళకు వైసీసీ వైసీపీ సింబల్ మీద గెలిచిన వాళ్ళకు మంత్రి పదవులు ఇచ్చి రాజకీయ విలువలను తుంగలో దక్కినాడే ఆ రోజు ప్రజలు బుద్ధి చెప్పినారు. ఇంకా రెండోసారి అంతకంటే బ్రహ్మాండంగా తీర్పుతో ప్రజలు మీకు గుణపాఠం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఎన్నిక ఏదో మేము సాధించామని జబ్బలు తెరుచుకొని రాష్ట్రం అంతా మీరు ఏదో పులివెందుల గెలిచినామని చేసుకునే ప్రచారానికంటే మీరు చేసిన దుర్మార్గమైనటువంటి రౌడీలను పెట్టి వీళ్ళను అందరినీ కూడా ప్రజలను భయభ్రాంతులు చేసి వైసీపీ వాళ్ళ నాయకులను ఏజెంట్లు కూర్చోకుండా మీరు చేసిన విధానాన్ని ఈరోజు రాష్ట్రమే కాకుండా ప్రపంచం మొత్తం గమనిస్తూ ఉంది. ఇది ప్రజలను చూసి మీరు భయపడతా ఉన్నారనేది కూటమి నాయకులు, పై నాయకుల నుంచి బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ పార్టీ కానీ ప్రజలను చూసి మీరు భయపడుతున్నారని క్లియర్గా అర్థమవుతూ ఉంది. మీ పతనం మొదలైందని చెప్పి క్లియర్గా తెలుస్తూ ఉంది. దీనికి తగిన మూల్యం తప్పకుండా ప్రజలు మీకు చెల్లిస్తారు.